మీడియా మిత్రుల సమావేశం ఏర్పడడం జరిగింది ముఖ్య కారణం ఏంటంటే ఈ రెండు రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారి మీద వారి బ్రదర్స్ మీద సలహాదారు రెడ్డి మీద ఎమ్మెల్యేల మీద ఎంపీల మీద మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారిపైన వచ్చే ప్రచారాలు వారిచ్చిన స్టేట్మెంట్లను తీవ్రంగా ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ మరొక పది సంవత్సరాలు ఉండాలనుకుంటూనే పార్టీని విచ్చలవిడిగా చేసే యత్నంలో మరి ఉన్నారు అందులో భాగంగా నిన్న మొన్న మరి మంత్రివర్యులు శ్రీకా గారి యొక్క కుమార్తె ఏదైతే పోలీస్ వాళ్ళపైన ఇచ్చిన ఒక స్టేట్మెంట్ను మరియు వేబినరేంద్రెడ్డి గారిని ఇచ్చిన స్టేట్మెంట్ను మరియు కొండల రెడ్డి ప్రదర్శ మీద సీఎం గారు ఇచ్చిన దాని మీద మేము ఖండించడానికి సమావేశం ఏర్పడడం జరిగింది వేబు నరేంద్ర రెడ్డి అనే వ్యక్తి వరంగల్ ఈస్ట్ నుంచి ఎప్పుడైనా పోటీ చేయలేదు ఆయన వరంగల్ వెస్ట్ నుంచి పోటీ చేయడం జరిగింది వరంగల్ లో ఆయనకు స్టేషన్ రోడ్లో సొంత బిల్డింగ్ ఉంది యాభై సంవత్సరాల నుంచి వాళ్ళ నాన్నగారు వాళ్ళ బ్రదర్స్ అంతా ఇక్కడే ఉన్నారు ఆయన సీకం ఆసుపత్రిలో జన్మించడం జరిగింది ఆయన అడిగే హక్కు ఆయనకుంది ఆయన విమర్శించే స్థాయి ఈమెకు లేదు రెండ్రి కొండల్ రెడ్డి బ్రదర్స్ మేము సీఎం రేవంత్ రెడ్డి బ్రదర్స్ కొండల్ రెడ్డి తిరుపతి రెడ్డి వాళ్ళ గవర్నమెంట్ ఎగ్గుదు వాళ్ళు ఏమైనా క్రౌడ్ కూలర్సా వాళ్ళు వాళ్ళ రాయికీయాల ముప్పై నుంచి వారు మౌన్నర జిల్లానే రాజకీయాల్లో శాసించిన వ్యక్తులు వాళ్ళు వాళ్ళు రాజకీయంగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారం సీఎం రేవంత్ రెడ్డి గారు తినక ఉండి వారు నడిపించారు వారికి ప్రోటోకాల్ ప్రకారం ఒక సీఎం బ్రదర్స్కి లో ఎటువంటి తప్పులేదు అది చాలా దురదృష్టకరం